ఓం విఘ్నేశ్వరాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం దుందుర్గాయ నమః. ప్రేక్షక మహాశైలందరికీ నమస్కారం. కుంభరాశికి చెందిన జాతకులకి జూన్ నెల పద్నాలుగవ తేదీన గోచార ఫలితాలు ఎలా ఉంటాయనే విషయాన్ని మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ కుంభరాశికి చెందిన జాతకులు అంటే ధనిష్ట నక్షత్రం మూడు నాలుగు పాదాలు, శతభిషం నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వాభాద్ర నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాలకు చెందిన వ్యక్తులు ఎవరైనా సరే ఈ కుంభరాశికి చెందిన జాతకులై ఉంటారు. మరి ఈ కుంభరాశికి చెందిన జాతకులకి జూన్ నెల పద్నాలుగో తేదీన గోచార ఫలితాన్ని కనుక మనం ఒకసారి చూసుకుంటే వ్యయ స్థానంలో సంచారం చేస్తున్న చంద్రుడి యొక్క ప్రభావం వల్ల ఈ రాశికి చెందిన జాతకులకి ఈ రోజంతా కూడా కొంచెం అన్ని విషయాల్లో కొంచెం జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. ముఖ్యంగా ఈ రోజున ఈ రాశికి చెందిన జాతకులకి ఒత్తిడి బాగా పెరుగుతుంది. వివిధ రకాలైన కారణాల వల్ల, అది కుటుంబ కారణాలు అవ్వచ్చు, ఉద్యోగ కారణాలన్నా అవ్వచ్చు, వ్యాపార కారణాలు అవ్వచ్చు, లేకపోతే ఇతర ఇతరత్ర ఏ కారణమైనా సరే సరే వీళ్ళకి ఒత్తిడి పెరగడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. మీకు వ్యక్తిగతంగా ఏదో ఒక రకమైన అసౌకర్య అసౌకర్యం ఏర్పడడానికి ఇది ప్రధానమైన కారణం అవుతుందన్న విషయాన్ని గమనించాలి. ఆ అసౌకర్యం ఏర్పడి ఆరోగ్యపరంగా కానీ, ఆదాయపరంగా కానీ, ఇతరత్రా పరంగా కానీ మీకు అసౌకర్యం ఏర్పడి ఖచ్చితంగా ఒత్తిడికి కారణమవుతుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఈ రోజున మీ సొంత నిర్ణయాలు ఎట్టి పరిస్థితుల్లో కూడా పనిచేయవు, సొంత ఆలోచనలు ఎట్టి పరిస్థితుల్లో కూడా పనిచేయవు. అందువల్ల ముఖ్యమైన వ్యవహారాల్లో ముఖ్యమైన నిర్ణయాలు తీసుకునేటప్పుడు మీ శ్రేయోభిలాషులు, మీ యొక్క వెల్ విషర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ యొక్క సలహాలు సూచనల మేరకు మీరు ముందుకు వెళ్లాల్సిన అవసరం ఎంతైనా ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. ఒకవేళ మీరు వ్యక్తిగతంగా ఆవేశపూరితంగా అనాలోచితంగా కనుక మీరు నిర్ణయాలు తీసుకుంటే కనుక దానివల్ల నష్టాలను చవి చూ చూడాల్సి వస్తుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఆర్థిక లోటు కూడా ఎక్కువగా ఉండటానికి అవకాశం ఉంటుంది. ఆర్థిక నష్టాలు కూడా ఎక్కువగా అవకాశం ఉంటుంది. ఎట్టి పరిస్థితిలో కూడా మీరు ఆర్థిక వ్యవహారాలు నడిపేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఒకటికి పదిసార్లు ఆలోచించి మీరు నిర్ణయాలు తీసుకోవాల్సిన అవసరం ఉంటుంది. ఖర్చులు బాగా పెరిగిపోతాయి, ఆదాయం బాగా తగ్గిపోతుంది. ఖర్చులు బాగా పెరిగిపోవటం వల్ల ఒక రకమైన మానసికమైన ఆందోళన, ఒక రకమైన మానసికమైన భయం మీకు ఏర్పడడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. మీరు చేస్తున్న ప్రయత్నాల్లో కానీ, మీరు చేస్తున్న పనుల్లో కానీ చిన్న చిన్న ఆటంకాలు కానీ, ఇబ్బందులు కానీ రావటం వల్ల మీరు మానసికంగా కొంచెం దెబ్బతింటానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే దీనివల్ల ఏంటంటే మీలో అసహనం బాగా పెరిగిపోతుంది, ఇరిటేషన్ బాగా పెరిగిపోతుంది.
పరిస్థితులు ఏవి కూడా మీకు కలిసి రాకపోవడం వల్ల ఇరిటేషన్ పెరిగిపోతుంది. ఆ ఇరిటేషన్ కనుక మీరు కనుక ఇతరుల మీద కనుక చూపిస్తే కనుక ఖచ్చితంగా కొత్త సమస్యలు వస్తాయి, అభిప్రాయ భేదాలు వస్తాయి, గొడవలు వస్తాయి, వాగ్వివాదాలు వస్తాయి, దెబ్బలాటలు వస్తాయి ఇతరులతో. ఇలాంటి సమస్యలన్నీ కూడా జరగడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ప్రయాణాలు చేసేటప్పుడు కూడా ఈ రాశికి చెందిన జాతకులు చాలా జాగ్రత్తగా ఉండాలి. టూ వీలర్స్ కానీ ఫోర్ వీలర్స్ కానీ మీరు ప్రయా డ్రైవింగ్ చేస్తున్నప్పుడు ఎంత అప్రమత్తంగా ఉంటే అంత మంచిది. అలాగే ప్రయాణాలు చేస్తున్నప్పుడు, దూర ప్రయాణాలు చేస్తున్నప్పుడు కూడా మీరు ఎంత జాగ్రత్తగా ఉంటే అంత మంచిది. ఎంత జాగ్రత్తగా డ్రైవ్ డ్రైవ్ చేస్తే అంత మంచిది అన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అయితే మీరు ఈ రోజంతా కూడా చాలా బిజీగా ఉంటారు, వర్క్ ఉంటుంది, అయితే శ్రమ బాగా పెరిగిపోతుంది. మీరు ఎక్స్పెక్ట్ చేసిన ఫలితాలు రావు, మీరు ఎక్స్పెక్ట్ చేసిన ఆదాయం రాకపోవడం వల్ల మీరు కొంచెం మానసికంగా ఆందోళనకు చెందే ఆందోళనకు గురయ్యే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి, మానసిక ఒత్తిడికి గురయ్యే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అలాగే ఈ రాశికి చెందిన వాళ్ళకి ఖచ్చితంగా ఈ రోజున ఆరోగ్య విషయంలో కూడా మీరు కొంచెం అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం ఉంటుంది. ఆరోగ్యాన్ని జాగ్రత్తగా కాపాడుకోవాల్సిన అవసరం ఉంటుంది. ఎట్టి పరిస్థితుల్లో కూడా మీ ఆరోగ్యాన్ని నిర్లక్ష్యం చేయకూడదు. ఎలాంటి చిన్న అనారోగ్య సమస్య వచ్చినా కూడా మీరు నిర్లక్ష్యం చేయకుండా వైద్యుల పర్యవేక్షణలో చికిత్స చేయించుకోవడం అనేది తప్పనిసరి అవుతుంది. ఆరోగ్యపరంగా కూడా మీకు డబ్బులు ఖర్చు అయ్యే అవకాశాలు ఎక్కువగా ఉంటాయన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఖర్చులను కూడా మీరు అదుపులో పెట్టుకోవాలి. ఏది అవసరమో ఏది అవసరం కాదనే విషయాన్ని మీకు మీరుగానే అంచనా వేసుకుని మీరు ముందుకెళ్లాల్సిన అవసరం ఉంటుంది. ఖర్చులను అదుపులో పెట్టుకోవాలి. ఖర్చులను అదుపులో పెట్టుకోకపోతే మాత్రం ఖచ్చితంగా మళ్ళీ మీ దగ్గర ఉన్న డబ్బులన్నీ అయిపోయి మళ్ళీ డెప్త్స్కి వెళ్ళాల్సిన అవసరం ఏర్పడుతుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అందువల్ల ఖర్చులను ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు అదుపులో పెట్టుకోవాల్సిన అవసరం ఉంటుంది. సంపాదించే ప్రతి పైసా కూడా, ప్రతి రూపాయి కూడా ప్రతి క్యాలిక్యులేటెడ్గా మీరు ఖర్చు పెట్టాలి. అలాంటి పరిస్థితుల్లోనే మీకు ఆ డబ్బులు అనేవి కనిపిస్తాయన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన జాతకులకి ఖచ్చితంగా కూడా మరి ఎట్టి పరిస్థితుల్లో కూడా మరి చాలా వరకు కూడా పరిస్థితులన్నీ కూడా మీకు వ్యతిరేకంగా జరగడం, అంటే పరిస్థితులు మీకు సహకరించకపోవటం. ప్రధానమైన సమస్య ఏంటంటే ఆర్థిక లోటు. ఈ ఆర్థిక లోటు అంటే ఆదాయం గతంలో కన్నా ఆదాయం ఇప్పుడు బాగా పడిపోతుంది. ఈ ఆదాయం పడిపోవటం వల్ల ఏంటంటే మీలో ఒక రకమైన మానసికమైన భయం ఏర్పడుతుంది. డబ్బు ఉంటేనే కదా మనం ఏదైనా పని చేస్తాం, డబ్బు ఉంటేనే కదా మనం ఏదైనా సాధించగలం. అందువల్ల జీవితంలో ఏదైనా సాధించాలంటే డబ్బు కావాలి.
డబ్బే జీవితం కాదు. అందువల్ల ఈ డబ్బు వచ్చే మార్గాలు మీకు మూసుకుపోతాయి. ఒకవేళ ఉన్నప్పటికీ కూడా మీరు ఎక్స్పెక్ట్ చేసిన విధంగా ఆదాయం రాదు. దానివల్ల మీరు మానసికంగా కొంచెం ఆందోళనకు గురయ్యే అవకాశాలు ఉంటాయి. మానసికంగా ఇబ్బంది పడే అవకాశాలు ఎక్కువగా ఉంటాయన్న విషయాన్ని గమనించాలి. పరిస్థితులు కూడా మీకు పెద్దగా సహకరించవు. పరిస్థితులు సహకరించిన మీ బంధువులు కానీ, స్నేహితులు కానీ, ఇతరత్ర ఎవరు కానీ మీరు చేస్తున్న ప్రయత్నాలకి వాళ్ళు చేదోడు వాదుగా వాదోడుగా ఉండరు. వాళ్ళు ఏదో పర్వాలేదు నువ్వు వెళ్ళు అని భుజం తట్టే వాళ్ళు కనిపించరు. అందువల్ల ఒంటరిగా మీరు ఫీల్ అవుతారు, ఏకాకిగా ఫీల్ అవుతారు, సింగిల్ ఆర్మీగా మీరు ఫీల్ అవ్వడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. దానికి తోడు కుటుంబ సమస్యలు, ఆ కుటుంబంలో ఎవరి సమస్యలైనా సరే, పిల్లల సమస్యలు కావచ్చు, భార్యాభర్తల సమస్యలు కానీ, ఇతరత్ర ఎవ ఏ సమస్యలైనా సరే మిమ్మల్ని ఏదో రకంగా మానసికంగా భయపెట్టే విధంగా ఉంటాయి, మానసికంగా ఇబ్బంది పెట్టే విధంగా ఉంటాయన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన జాతకులకి విద్యార్థులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు విద్యార్థులు ఈ రోజున కష్టపడి చదువుకోవాల్సిన అవసరం ఉంటుంది. చదువు మీద శ్రద్ధ పెట్టాలి, చదువు మీద ఏకాగ్రత పెట్టాల్సిన అవసరం ఉంటుంది. ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు మీ యొక్క చదువుని నిర్లక్ష్యం చేయకూడదు, ఏకాగ్రతని తప్పకూడదు. అలా ఏకాగ్రత లేకుండా చదివిన చదువుకి ఉపయోగం లేదు. అందువల్ల ఏకాగ్రత పెట్టి చదువుకోవాల్సిన అవసరం ఉంటుంది. లేకపోతే మీరు ఆశించిన ఫలితాలు రావన్న విషయాన్ని గమనించాలి. అలాగే ఈ రాశికి చెందిన స్త్రీలు కూడా ఈ రోజున కుటుంబ వ్యవహారాల్లో కానీ, ఆర్థిక వ్యవహారాల్లో కానీ, ఉద్యోగ వ్యవహారాల్లో కానీ, వ్యాపార వ్యవహారాల్లో కానీ, ఆరోగ్య వ్యవహారాల్లో కానీ చాలా అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం ఉంటుంది. ఖర్చుల విషయంలో కూడా జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉంటుంది. సో ఈ రాశికి చెందిన జాతకులు మరిన్ని మంచి ఫలితాల కోసం, మరిన్ని సత్ఫలితాల కోసం ఈ రోజున శని జపం చేయండి. నీలాంజన సమభాసం రవిపుత్రం యమాగ్రజం ఛాయామార్తాండ సంభూతం తన్నమామి శనైశ్చరం అనే మంత్రాన్ని ఎన్నిసార్లు వీలైతే అన్నిసార్లు, పంతొమ్మిది సార్లకు తక్కువ కాకుండా ఎన్నిసార్లు వీలైతే అన్నిసార్లు పఠించండి. శ్రీ వెంకటేశ్వర స్వామి వారి యొక్క ఆరాధన చేయండి. అలాగే మానసికంగా మీరు భయానికి లోను కాకుండా మానసిక స్థైర్యం పెరగడానికి హనుమాన్ చాలీసా పఠించండి. దానివల్ల చాలా వరకు మెరుగైన ఫలితాలు రావడానికి అవకాశం ఉంటుంది. సో ఆ దేవదేవుడు మీ అందరికీ కూడా ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలు ఇవ్వాలని మనస్ఫూర్తిగా వేడుకుంటూ, ఈ నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సర్వేజన సుఖినో భవంతు. నమస్కారం.